శ్రీరామచంద్ర భగవానికి రామ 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 సీత రామ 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 సీత రామ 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 సీత
రామ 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 సీత.
జై శ్రీరామచంద్ర భగవానికి
జై.
జై బోలో శంకర్ మహారాజ్కి ఓ సీతాదేవి,
జై.
ఏమిటి?
అదిగో చూడుము, ఈ లంకారాజ్యము నీకు పట్టాభిషేకం, నీకు పట్టణము రాని చేస్తాను. జై బోలో శంకర్ మహారాజ్కి.
జై.
చూడుము నారి జగన్మోహకారి వామ, చూడుము నారి జగన్మోహనకారి వామ, చూడుము నారి జగన్మోహనకారి వామ, చూడుము నారి జగన్మోహనకారి వామ, చూడుము నారి జగన్మోహనకారి వామ, పలుకవేలనే నిటారి, పలకవేలనే నిటారి. రాముడు నరుడు నాతో పోరాడగలేడ సీత, రాముడు నరుడు నాతో
పోరాడగలే రాముడు నరుడు నాతో
పోరాడగలేడ సీత, రాముడు నరుడు నాతో రావణుడను బహుబలునను ఎంత నేలుచున్నవాడు,
రావణుడను
రావణుడను బహుబలునను లంక నేలుచున్నవాడు,
రావణుడను బహుబలునను లంకనేలుతున్నవాడ
లంక నేలుచున్నవాడు. రక్తపు చిరుత నాతో పలుకవేలనే, రక్తపు చిరుత నాతో
అయితే పని చేస్తా ఆగురా బిడ్డ.
పలుకవేలనే బామ రత్నపు చిలక నాతో
చూడు మింక చూడు మింక నా వంక అధికపురము త్రిజల
వెంకటవంత
అధికపురము త్రిజల వంక చూడుము నారీ జగన్మోహనకారి భామ, చూడుము నారీ జగన్.
జగన్మోహనకారి భామ చూడుము నారి జగన్.
ఇందుముఖి నీ పాటి సుందరి లేదే
ఇందుముఖి నీ సాటి సుందరి లేదే భామ,
ఇందుముఖి నీ పాటి సుందరి లేదే భామ,
ఇందుముఖి నీ సాటి సుందరి లేదే భామ.
జనులకిప్పుడు కడుమోదము రతిని పేరు రమని తీరు
చూడుము నారి జగన్మోహనకారి భామ చూడుము నారి
జగన్మోహనకారి భామ, చూడుము నారీ జగన్
మోహనకారి భామ చూడుము నారి జగన్.
జై బోలో శంకర్ హే సీతాదేవి, ముఖమెత్తి మీ చూడు, ఒకసారి చూడుము. జయ బోలో శంకర మహారాజుకి. కనులారా చూడావే కంసలియా కోడాలా, కనులారా చూడావే కంసలియా కోడాలా,
కౌసల్య కోడాల
నా వంక చూడావే ఓ సీతా ఓ రమణి, ఓ సీతా ఓ రమణి, ఎల్లా కాలము లంక ఏలుకో ఓ సీత,
సీత
ఏలుకో ఓ సీత. జయ బోలో శంకర్ మహారాజ్ కి.
జై.
ఓ సీతాదేవి, ముఖమెత్తి ఒకసారి నన్ను చూడుము, ఈ లంకాపురమునకు నిన్ను రానివేస్తాను.
జై శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి. నీలంక ఎందుకురా నీవు నాకెందుకురా, నీలంక ఎందుకురా నీవు నాకెందుకురా, వదలాక మా వదినే మండోదరి ఉండగను, మండోదరి ఉండగాను. జై శ్రీ రాజారామచంద్ర మహారాజుకి. ఒరే రావణ, లంకతో నీతో నక్కర్లేదు దురాత్మ, నీ దారిన నీవు పొమ్ము.
ఏంటి నిన్ను లంకాపురం రానివేస్తా అంటే వదనే మండోదరి అని మాట్లాడతావా? జయ బోలో శంకర్ మహారాజ్ కి.
జై
వలదాని నాతోను పలమారు వలికేవు,
నాతోను పలుమారు పలికేవు,
వరదాని నాతోను పలుమారు పలికేవు,
వరదాని నాతోను పలుమారు పలికేవు,
వలదంటే పొరపాటు వచ్చునేవో సీత, వచ్చునేవో సీత. జయ బోలో శంకర్ మహారాజ్కి.
జై.
సీత, వలదని నీ నోట ఆ మాట వినడం చాలా బాధలు పడావు.
జై శ్రీ రాజారామచంద్ర మహారాజుకి. పొంగకురా అన్నయ్య పొంగకురా రావణ, పొంగినాని పొంగు రామ మానము చకుంగు,
రాముల బాణము చెగుండు.
పొంగకురా రావణ పొంగకురా అన్నయ్య.
పొంగగురా రావణ పొంగగురా అన్నయ్య.
జై శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి.
జై.
ఒరే రావణ, నీవిట్లు మురువకుము.
ఏంటి?
నీ మురిపెము ఎంతవరకు రాముని బాణము చే కూలుగాక.
నరుడైన రాముడు నన్నేం చేయగలడు? జయ బోలో శంకర్ మహారాజ్కి.
జై.
నల్లా నల్లని వాడు నరుడాటే నీ విభుడు.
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 నన్నేమి చేయగలడే ఓ సీతావో దేవి,
నన్నేమి చేయగలడు ఓ సీతా ఓ దేవి,
ఓ సీతావో రమణి.
ఓ సీతా ఓ రమణి.
జయ గురు సీత మహారాజ్కి. ఓ సీతాదేవి, నరుడకు రాముడు ఎంతటి వాడు, నన్ను ఏం చేయగలడు?
జై శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి. నరుడు కాడన్నయ్యా నారాయణ మూర్తడు.
నరుడు కాడన్నయ్యా
నరుడు కాడన్నయ్యా నారాయణ మూర్తడు.
నరుడు నన్నయ్యా నారాయణ మూర్తడు.
నిన్ను చంపుట కొరకై జన్మించి ఉన్నాడు.
నిన్ను చంపుట
కొత్త మల్లారెడ్డి గారు కూడా 101 రూపాయలు సమర్పించుకోవడం జరిగింది.
జన్మించి ఉన్నాడు.
అలాగే కంది హనుమంతారెడ్డి ఎల్లవ్వ, కంది ఎల్లవ్వ హనుమంతరెడ్డి గారు కూడా 101 రూపాయలు సమర్పించుకోవడం జరిగింది. వారిని వారి కుటుంబాన్ని శ్రీరామచంద్రుని కరుణా కటాక్షలు సర్వదా ఉండాలని.
జై శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి. ఒరే రావణ, నరుడని నమ్మబోకుము.
ఏంది?
నిన్ను సంహరించుట కొరకు జన్మించిన నారాయణుడు అతడు.
ఒంటి శిరమువాడు రాముడు. జయ జయ గురు శంకర్ మహారాజ్కి.
జై.
ఒంటి శిరము వాడు వాని బంటుతనం లేదానే,
ఒంటి శిరమువాడు
ఒంటి శిరము వాని బంటుతనమేలానే, బంటుతనం మేలానే. నవనొక్క శిరములు నాకు గలవే సీత,
నవనొక్క శిరములు నాకు కలిగిరే సీత.
నాకు గలవే సీత. జయ శ్రీ జయ గురు శంకర్ మహారాజ్కి.
జై.
ఓ సీత, ఆ రాముడు వంటి శిరమాడు నాకు 10 శిరములు 20 హస్తములు గలవాడు ఈ రావణాసురుడు.
జై శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి.
జై.
నీ 20 అస్త్రములు విరిగిపోవు నన్నయ్యా.
నీ పాది శిరములు పగిలిపోవును రావణ, పలిగిపోవునన్నయ్యా, పలిగిపోవునన్నయ్యా.
గోవింద గోపి గారు కూడా 101 రూపాయలు సమర్పించుకోవడం జరిగింది. వారిని కుటుంబ శ్రీరామచంద్ర సర్వదా ఉండాలని కోరుతున్నాం.
అమ్మా సీతాదేవి, నువ్వు ఎన్ని మాటలన్నా కానీ నాకు ఆనందం వస్తుంది. జై బోలో శంకర్ మహారాజుకి. వాసిగాను కల్పగురి ఈశుని దలుసూచు, వాసిగాను కల్పగురి ఈశుని దలసూచు, దశరథ సుతులను దండించేదను చూడు, దశరథ సుతులను దండించేవాడాను, దండించేవాడాను. జై బోలో శంకర్ మహారాజుకి. ఒరే భటులారా, ఈ సీతాదేవిని ఇంకా బాధ పెట్టండి, నేను వెళ్ళిపోతాను.
సంగం మాధవ గారు కూడా సంగం సాయి కుమార్ మాధవ గారు కూడా 101 రూపాయలు సమర్పించుకోవడం జరిగింది.
ఈ క్షణము ఈ క్షణమున భూపుత్రియు రాక్షయ చెరలోన నుండి రాముల దలచల్ మోక్షాధికారి హరిచే శిక్షితుడగు రావణుండు చెడు లంకగల్.
మరి బాపట్ల వాస్తవ్యులైనటువంటి ఉత్తమూరి కృష్ణయ్య ఇంటి బద్దీల సతీష్ 101 రూపాయలు సమర్పించుకోవడం జరిగింది.
ఇట్లని ఆంజనేయుడు చెట్టుపై కొట్టినను. ఇంతలో రావణు రాక్షసులు సీత వద్దకు పోచుండెను.
వారిని వారి కుటుంబాన్ని ఆ యొక్క శ్రీరామ కరుణాకటాక్ష సర్వదా ఉండాలని కోరుతున్నాం.
జయ జయ రామచంద్ర భగవానికి. అమ్మమ్మ సీతమ్మ కనుగొంటి నీవేలా, అమ్మమ్మ సీతమ్మ కనుగొంటి నీవేలా, కనుగొంటి నీవేలా కడుధన్యుడానైతి,
బోయిని ఎల్లయ్య గారు కూడా 101 రూపాయలు సమర్పించడం జరిగింది. మరి వడ్డేపల్లి శ్రీనివాస్ మరి గ్రామ పంచాయతీ పంతులు గారు 101 రూపాయలు సమర్పించడం జరిగింది.
రాక్షసుడనుగాను శ్రీరామ కింకరుడను, శ్రీరామ కింకరుడన్ శ్రీ ఆంజనేయుడను, శ్రీ ఆంజనేయుడను, శ్రీ ఆంజనేయుడను, అమ్మమ్మ
సీతమ్మ కనుగొంటి నీవేళ శృంగారమైన లంక పొందుగానే వెతకితిని. ఆ పొన్న వృక్షము కింద చిన్న పోయినవమ్మ, చిన్న పోయినవమ్మ, ఆ పాపి దానవుండు మాయావేషముతో వచ్చి, మాయావేషముతో వచ్చి మరి ఇటకు తెచ్చినాడా. అమ్మమ్మ సీతమ్మ కనుగొంటి వేళ, కనుగొంటి వేళ. జయ జయ రామచంద్ర భగవానికి. అమ్మా, నేను రాక్షసుడు నా తల్లి, శ్రీరామచంద్రుని దూతను, ఆంజనేయుడు వాడను. ఇదిగో నీకు మీ పతి పంపిన ముద్దు టుంగారము చేసుకుని నన్ను నమ్ము తల్లి. రాముల వారు నీకు ఇచ్చిన వారు రమ్మన్న ఇదిగో ఉంగరం నీకు ఇస్తున్నా అమ్మా, తీసుకో. ఆనవాలుగా నీకు తీసుకొచ్చిన ఉంగరం అమ్మా.
ఆ రామచంద్ర, ఆ రామ రామ రామ. తుంగారామ ముత్తు తుంగారామ నీవు రాముల చేతి తుంగారామ నీవు రాముల చేతి తుంగారామ నీవు ఉంగరమా నీవు ఎదురాలెక్కలు లేవు, నడువ కాళ్ళు లేవు. తుంగారమ ముత్తు తుంగారమ నీవు కౌసల్య మాయత్త కైకాసు మిత్రాయు అందరూ క్షేమమటే ఉంగారమ నీవు. ఆ ఉంగారమ నీవు మరది లక్ష్మణుడు భరత శత్రుఘ్నుడు బాగుగా నున్నరటే ఉంగరమా నీవు. ఉంగరమా నీవు. జయ శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి. ఓ కోతి, నీ మాటలు నేను నమ్మలేను.
ఆహా అమ్మా, ఆహా
నీవు నిక్కముగా రామభక్తుడవేనని ఆ రామలక్ష్మణులు ఏ తీరుననున్నారో నాకు వారి సమాచారం తెలుపుము.
తల్లి, అట్లనే చెప్పేదమ్మా, వినుము. జయ రజా రామచంద్ర భగవానికి. కొంచెం సౌండ్ పెంచుకున్నానా?
మరి అశ్వకోణంలో సీతమ్మ వేస్తుంటే మనకు వాళ్ళ కూడా ఉంటుంది.
నీలమేఘ ఛాయ, నీలమేఘ ఛాయ బోలు దేహము గలవాడు, వెడల దొమ్ము గలట్టి వీరుడతడు. ముని పూజితుండు సముదైక పారాను ఆజాను బాకుండు అతడు తల్లి. పరకాంతలను మాతృ భావమనడి వాడు, పరకాంతలను మాతృ భావమనడి వాడు, అఖిల విద్యల రంగి నట్టివాడు. ఆ రవికుల వర్ణమందు రాముడై పుట్టియో, రవికుల మందు రాముడై పుట్టియో, కలుష దూరుండు సద్గుణ గన్ను దతడు తల్లి. లక్ష్మణుడు ఎతనికి నతడే సాటి సన్నీటు బంగారు ఛాయవాడు. ఆ ఆ ఆ ఆ. అమ్మా వింటివా?
ఆంజనేయ, వినయం తెలుపుము.
ఆ అమ్మా, నీల మేఘ ఛాయవాడు మరి ఏకా పత్నివతుడు రామచంద్రమూర్తి తల్లి. ఓ దేవి, ఇకనైనా నమ్మితివా అమ్మా?
ఏమిటి? ధన్యోస్మి ధన్యోస్మి ఆంజనేయ, నిన్ను నమ్మితిని. నీ వియోగమున నా విభుడు ఏ రీతిలో ఉన్నాడో తెలుపుము.
అమ్మా తల్లి జగజ్జనని, అమ్మా నీవు పోయిన నాటి నుండి వారికి అన్నారాలు లేక నీ మీద భ్రాంతి చేత ఉన్నాడమ్మా. ఓహో జనని, నా భుజంపై నీవు కూర్చుండము, నిన్ను నేను ఎత్తుకపోయి రాముల వారిని సంతోషించగలను వినుము.
కుమారా, నీవు ఇంత చిన్నవాడు, నన్ను ఎట్లు ఎత్తుకొని పోగలవు?
అమ్మా అమ్మా, నేను నీకు చిన్నగా కనబడుతున్నా తల్లి, చెప్పదగను.
ఆంజనేయ,
జయ జయ రామచంద్ర భగవానికి. ఎరుగవు నా నిజ రూపము, అమ్మా ఎరుగవు నా నిజ రూపము, ఏ మారక మెరుగువా వెయ్యోజనమల్ ధర కృంగ దొక్కి లంక పురదైక్షులనిప్పుడు మోసపుచ్చద ధరలో. ఓ జనని, నా నిజ రూపమును చూపించదను చూడుము. జయ జయ రామచంద్ర భగవానికి, జయ జయ రామచంద్ర భగవానికి.
జయ శ్రీ రాజారామచంద్ర మహారాజుకి. కుమారా, నీ నిజ రూపంపు చూడగా నా మనంబున చాలా భయమవుతున్నది.
అమ్మా,
చాలించుము ఆంజనేయ, చాలించుము.
అమ్మా, నేను వచ్చి చాలా రోజులైతుంది, నాకు ఆకలిగా ఉందమ్మా. ఎన్ని రోజుల నుంచి లంక దాటి వానరం చూసి వచ్చినాను, కానీ నాకు ఆకలైతుంది, నాకు ఒక ఫలానికి సెలవివ్వమ్మా జనని. జయ జయ రామచంద్ర భగవానికి. అమ్మా, నాకేమో కాని ఆకలవుతున్నది,
మానాకేమో గాని ఆకాలవుతున్నది,
ఆకలి బాధ తీర్చవే మాయమ్మ జనని.
ఆకాలి బాధ తీర్చవే మాయమ్మ జనని,
ఆకలి బాధ తీర్చవే మాయమ్మ జనని.
ఆకాలి బాధ తీర్చవే మాయమ్మ జనని.
జయ రామచంద్ర భగవానికి. అమ్మా, చాలా రోజుల నుంచి ఆహారం లేక వచ్చిన తల్లి, నాకు ఆకలి అవుతుంది, నాకు ఒక ఫలం సెలవు అమ్మా.
ఏమిటి? జై శ్రీ రాజారామచంద్ర మహారాజుకి.
జై.
ఏకాదశి శివరాత్రి ఏకామై
ఏకాదశి శివరాత్రి ఏకామై ఉన్నది,
నీకేమి బెడదు కొడుకా శ్రీరాంజనేయ.
నీకేమి
ఏకాదశి శివరాత్రి ఏకామై ఉన్నది.
ఏకాదశి శివరాత్రి ఏకామై ఉన్నది.
జై శ్రీ రాజారామచంద్ర మహారాజుకి. కుమార, ఈ పాపాత్ముని ద్రవ్యము కొలవలు చెల్లదు.
అమ్మా,
ఈ సముద్రము దాటిన ఫలములు ఎన్నైనా తెంపుకొని తిను.
అట్లమ్మా, ఆకలి బాధ లేక తలలేకున్నానమ్మా.
ఉన్నది ఒక ఫలము, ఉన్నది ఒక ఫలము, ఆ ఫలముకు మాయమ్మ జనని, ఆ ఫలముకు
జయ రామచంద్ర భగవానికి.
జై.
అమ్మా, ఉద్యానవనంలో ఒక పండు తెంపుకోవడానికి నాకు మీ అనుమతి ఇయ్యాలి తల్లి.
జై శ్రీ రాజారామచంద్ర మహారాజుకి.
కొమ్మ కొమ్మకు 1000 కోటి రాక్షసులుండు.
కోటి రాక్షసులుండు.
విషముష్టి పందుల కొడుకా శ్రీ ఆంజనేయ. జై శ్రీ రాజారామచంద్ర మహారాజుకి. కుమార ఆంజనేయ, ఈ వనాంతరంబులో కోట్ల కొలది రాక్షసులు కలవు, నిన్నేమి చేయగలవు?
అమ్మా,
వలదు కొడక.
ఆ శ్రీమన్నారాయణమ్మా. అమ్మా, విషముష్టి పల్లాకు ఈ ముక్కు గుల్లాకు
విషముష్టి పల్లాకు ఈ ముక్కు గుల్లాకు
రామే తల్లి మాయమ్మ జనని,
రామామంత్రమే తల్లి మాయమ్మ జనని.
రామామంత్రమే తల్లి మాయమ్మ జనని.
రామామంత్రమే తల్లి మాయమ్మ జనని. జై
అమ్మా, అది విషముష్టి పల్లె గాని ఆ రామనామస్మరణ చేసినంత మాత్రాన అది మంచిగుంది తల్లి.
జై శ్రీ రాజారామచంద్ర మహారాజుకి.
అమృతం
జై.
అయోధ్య రాముల నారోదన చూచు
అయోధ్య రాముల
ఆ ఫలము వలదు కొడుకా శ్రీ ఆంజనేయ.
ఆ ఫలము వలదు కొడుకా ఆంజనేయ.
అయోధ్య రాముల నారోదన చూచు.
అయోధ్య రాముల
జై శ్రీ రాజారామచంద్ర మహారాజుకి.
జై.
ఆంజనేయ, వేయింబారు రామనామము పఠించువాడు ఆ పాపాత్ముని ద్రవ్యము పుడవదు.
అమ్మా అమ్మా, అట్లా తల్లి.
అవును.
ధరణి శ్రీ కల్పపురి పురమందు వెలసిన,
ధరణి కల్పగురి పురమందు వెలసిన,
పురమందు వెలసిన
పురమందు వెలసిన
పరమాత్ముని తరించద ఓయమ్మ ఓ జనని,
పరమాత్ముని తరించెద ఓయమ్మ ఓ జనని,
ఓయమ్మ ఓ జనని,
ఓయమ్మ ఓ జనని,
ఓయమ్మ ఓ జనని.
ఓయమ్మ ఓ జనని.
జయ రామచంద్ర భగవానికి.
జై
అమ్మా, ఆ రామనామస్మరణ చేసుకుంటా నేను జరుపుకుంటా తల్లి.
ఏమిటి? జై శ్రీ రాజారామచంద్ర మహారాజుకి.
జై.
ఆంజనేయ, ధన్యుల కంటపడకుండా ఫలములను త్రంపుకొని పొమ్ము.
అమ్మా, జయ రామచంద్ర భగవానికి. వరపుత్రుడనే ఆంజనేయుడు,
పరపుత్రుడనే ఆంజనేయుడు,
వరపుత్రుడనే ఆంజనేయుడు,
పరపుత్రుడనే ఆంజనేయుడు,
వనమంతైనే తిరిగి చూచెదా,
పరమంతనే తిరిగి చూచెద,
వనమంతైనే తిరిగి చూచెనా ఆ వరపుత్రుడనే ఆంజనేయుడా అందున రాక్షాలెల్ల వచ్చిరి అందరి రైతుల ఆటములరించదా కోతి ఆటలు ఆడదనిప్పుడు ఆ కోతి ఆటలు ఆడదనిప్పుడు ఆ రామ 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 సీత రామ రామ అయోధ్య రామ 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 పట్టాభి రామ జయ రామచంద్ర భగవానికి జయ రామచంద్ర భగవానికి సీతారామాంజనేయ. కోతి కోతి చెప్తానే.
కోతి అంటే చెట్లు చెదరనిపిస్తున్నారు. కోతి సామాన్యమైన కోతి కాదు. రాక్షసులు ఏం చేయాలి మీరు?
లంకేశ ఏమి చెప్పుదుమింకా?
ఏమయ్యా లంకేశ, ఏమి చెప్పుదుమింకా?
కోమలంబు చేసెనయ్య కోతి వట్టిది కాదు, కోతి వట్టిది కాదు.
కోతి వట్టిది కాదు.
వనమంతా వచ్చి రాక్షసులందరినీ అంగడంగడి చేస్తుంది.
అట్లనే తక్షణమే పోయి మా చిన్న కుమారుడైన అక్షయుని చంపరా.
రాక్షసులారా, మరి చిన్న కుమారుని
జై.
అక్షయ.